ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం కొన్ని శుభవార్తలతో ప్రారంభం కావచ్చు. మీరు అదృష్టం నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీకు మేధావుల సహవాసం లభిస్తుంది. వివాహం చేసుకునే వ్యక్తుల వివాహం లేదా నిశ్చితార్థం స్థిరంగా ఉండవచ్చు. అలాగే ఉద్యోగాల కోసం యువత చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఆస్తి మరియు వాహనాలకి సంబంధించిన విషయాల్లో ప్రయోజనాన్ని పొందుతారు. మీరు వ్యాపారంలో కొన్ని ఆవిష్కరణలు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. స్త్రీలకి ఈ వారం ముఖ్యంగా శుభప్రదం. ఇంకా ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతల్ని పొందడం ఆనందంగా ఉంటుంది. అలాగే పరిపాలనతో సంబంధం ఉన్న వ్యక్తుల సవాళ్లు పెరగవచ్చు. ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులు తమ చదువులో కొన్ని ఆటంకాలను ఎదుర్కొంటారు. మూడు స్వింగ్స్ పరిస్థితి తలెత్తవచ్చు. విసుగును తొలగించడానికి వినోదం సహాయం తీసుకోండి. స్నేహితులు ఆశించిన స్థాయిలో ఉండరు. ఎవరిని నమ్మి పెట్టుబడి పెట్టకండి. మీరు గురువారం మీ పై అధికారి ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. శనివారం ఇంటి బయట ఆహారం తినడం మానుకోండి. ఇక కన్యారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యారాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే పద్నాలుగు, ఇరవై ఒకటి తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.